ఉంది నాకు మాత్రలు వేసుకునే చెమట పడుతుంది. ఇంకా ఒక వారం
నా నాది యూట్యూబ్లో పెడతావా?
కొత్తపల్లి మౌలాలి మౌలాపీర
చూసారా?
కొత్తపల్లి మౌలాలి మౌలాపీర. ఇక్కడ నంద్యాల పట్టణంలో ఎన్జిఓస్ కాలనీలో ఓం శాంతి ధ్యాన కేంద్రం వెనకల శిరీష అనే ఆవిడ ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది.
కొంచెం కింద పెట్టు. కొంచెం
ఆమె మర్డర్ అయింది. ఆవిడ కూతురే వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈరోజు ఉదయం ఏడు గంటలకు. విషయం ఏమని చెప్తే వాళ్ళ భర్తనే హత్య చేసినాడని చెప్పేసి. కారణం ఏంది అని అడిగితే ఈమె ఏదో కొంచెం బయట ఎక్కువ తిరుగుతుంది, మాట్లాడుతుంది, ఇద్దరికి భార్యాభర్తలకు సమస్యలు ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఉన్నాయి, దానివల్ల నిన్న రాత్రి కూడా గొడవ జరిగిందని చెప్పినారు. రాత్రి సుమారుగా ఒకటిన్నర ఒకటి నలభై గంటలకు బెడ్రూమ్లో గొంతు మీద ఛాతీ పైన పొడిచి చంపేసినారు. అది కంప్లైంట్ వస్తే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. కుటుంబ కలహాలు, కుటుంబ కలహాలే ప్రధాన కారణం.
సార్ అంటే ఏ అంటే ఏ విధమైన
భార్య మీద అనుమానం ఉంది ఈయనకి.
సార్?
మనకు తెలుసు కదా మనం వినమని.
అదే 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 వాళ్ళే. కొత్తపల్లి మౌలాలి మౌలాపీర.
చూసారా?
భర్త పేరు బొమ్మనాథ్.
Hello, Nandyal news ten మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.